ఒకప్పుడు ఒక కప్ప మరియు ఎలుక ఉండేవి. అవి చాలా మంచి స్నేహితులు. కప్ప ప్రతిరోజు ఎలుకను చూడటానికి వచ్చేది. అవి రెండు కలిసి ఆహారం తింటూ ప్రతిరోజు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండేవి. ఒకరోజు కప్ప ఎలుకను నా ఇంటికి రండి అని పిలిచింది. కాని ఎలుక నాకు ఈత రాదు అని చెప్పింది. కప్ప నవ్వి, చింతించకండి, నువ్వు నా వీపు మీద కూర్చోవచ్చు, నేను నిన్ను నీటి అవతలకి తీసుకెళ్తాను అని చెప్పింది. ఎలుక సంతోషంగా కప్ప వీపు మీద కూర్చుంది. కప్ప ఈత కొట్టడం ప్రారంభించింది. కాని కప్పకు ఒక చెడు ఆలోచన వచ్చింది. నేను ఎలుకను ఎలాగైనా తినాలి అని అనుకుంది. ఇదే అవకాశం ఎలుకను తినటానికి అని కప్ప ఎలుకను కప్ప వీపు మీద తాడుతో కట్టుకుని నీటి లోపలికి తీసుకెళ్ళింది. ఎలుక చాలా భయపడింది. ఆ భయంతో ఎలుక ఎవరైనా నన్ను కాపాడండి, కాపాడండి అని అరిచింది. అప్పుడే ఒక పెద్ద గద్ద ఆకాశంలో ఎగురుతోంది. అది విన్న గద్ద ఎలుకను చూసి వేగంగా కిందకు వచ్చింది. గద్ద తన ముక్కుతో ఎలుకను పట్టుకుంది. కాని కప్ప తన వీపు మీద ఎలుకను తాడుతో కట్టుకోవడం వలన గద్ద వారిద్దర్నీ తీసుకెళ్ళింది. కప్ప చాలా బాధగా ఉంది. అతను తన స్నేహితుణ్ణి కోల్పోయాడు. నా చెడు ఆలోచన కారణంగా తన ప్రాణాలను కూడా కోల్పోయాడు. కథ యొక్క నీతి: మీ స్నేహితులను ఎప్పుడు మోసం చేయకండి.